దానికి తల్లి పుట్టిండు లేకుండా చేశారు పుట్టింటి రుణం తీరిందని దాన్ని నోటితోనే అనిపించారు ఎందుకమ్మా అలా నిష్ఠురంగా మాట్లాడతా నాకు మాత్రం అక్కంటే అభిమానం లేదా ఉందమ్మా ఉంది కానీ ఐశ్వర్యం మన కళ్ళని కప్పేసింది కానీ పంచుకుని పుట్టిన అభిమానాన్ని కూడా సాపేసింది చెల్లిన పిండిన ఎంతో ప్రేమతో పరిగెత్తుకొస్తే దాని లేని తరాన్ని ఆడిపోతున్నారు తొగ్గదమ్మా ఇంట్లో నుంచి పోయేదాకా తరికొచ్చా అమ్మాదాలు ఇంకా అక్కని తీసుకురావడానికి పెడతాను ఎలాగైనా అక్కని మరి ఇంటికి అది మళ్ళీ విన్నారా ఇది మనోవ్యాధి ఎన్ని మందులు ఇచ్చినా ప్రయోజనం లేదు మీ పెద్దమ్మాయిని పిలిపించకపోతే చాలా ప్రమాదిస్తుంది ఏం చేయమంటారు డాక్టర్ గారు ఏం చేయమంటారు అది నేను పిలిస్తే రాదు ఆవిడేం కూతురయ్యా తల్లి ప్రమాద స్థితిలో ఉన్నా ఉన్నారాదు అక్కదేమీ తప్పులేదండి అంతా మాదే తప్పు తప్పుకున్న తర్వాత ముందు తల్లి ప్రాణం చూడండి ఆలస్యం అయిన కొద్దీ అపాయిని ముంచుకొస్తుంది అక్కయ్యం సీనియర్ పంపవండి ఏం మనుషులమ్మా ఇంతింత పగలు పట్టింపులు పెట్టుకుని పని మనిషిని పంపిస్తారా మీకు ప్రాణాల కంటే పట్టింపులు ముఖ్యం అనుకుంటాను డాక్టర్ గా నేను చెప్పవలసింది అంతా చెప్తాను ఆ అమ్మాయి రాందే ఏం ప్రయోజనం లేదు అటుపై మీ ఇష్టం నేను వెళ్తాను డాక్టర్ నేనే వెళ్తాను ఏది ఇప్పుడు అక్కడ లేరుటండి ఎప్పుడో ఊరొది వెళ్ళిపోయారు అక్కడ కూడా మరి ఒక శుభవార్త ఏమిటైనా ప్రభుత్వం వారు సమిష్టి వ్యవసాయ క్షేత్రానికి నన్ను కార్యదర్శిగా నియమించారు అలాగా అవునండి చాలా సంతోషం ఆయన అక్క ఎడ్రస్ దొరికిందా అలాగా బాబు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం ఏంటి తెలంగాణలో ఒక సహకార వ్యవసాయ క్షేత్రాన్ని స్థాపిస్తుంది దానికి డైరెక్టర్ గా మందవల్లి వాస్తవ్యులు శ్రీ కస్తూరి శంకర్రావు గారిని నియమించి ఆంధ్రదేశంలో కల్లా ఆదర్శ గ్రామంగా నిర్మించిన వారు తర్వాత ప్రభుత్వ సహాయంతో కామారెడ్డి గూడెంలో సొంత వ్యవసాయం పెట్టి ఒక్క సంవత్సరంలోనే సాగులోకి తెచ్చి అధిక పంటలు పండించి ప్రభుత్వ బహుమతిని అందుకున్నారు అది కదా మామ అప్పులు రావులు వెనకాల పడుతున్నారు అన్ని చోటాల్లో అప్పులు చేశానా అప్పులు చేసిన బజార్లన్నీ తప్పించి దొరుకుతున్నానా ఇంకా తిరగడానికి బజార్లు వెళ్ళాయి లేకపోతే నేను ఎత్తగా కొట్టేసుకుని ఇంట్లో కూర్చోపో వాట్ ఏమిటన్నా ఏమన్నా అంటారా అంటావా అంటావా అంటే అన్న కానీ తిట్టు పది రూపాయలు పడి ఇక నువ్వు వాళ్ళకి గీ పెట్టుకున్న సరే ఒక దమ్మిడి కూడా ఇవ్వరు ఇవ్వవా ఇవ్వవా ఇందా ఏమిటండి ఏమి లేదు మనం వెంటనే వెళ్ళాలి ఎలాగండి பதச்சோட்டை பார்வதி பத்தே பாட்டு நாதம் ఇప్పుడేట్ లాభం లేదు మామా ముందు డబ్బు తర్వాత నువ్వు వెళ్ళి అమ్మా నానా డబ్బుకి మీ అమ్మాయి తాగట్టు డబ్బు ఎలా పడే మీ అమ్మాయి ఎలా పెడుతుంది నేను ఇస్తాను అల్లుడు చెయ్యా కాదు డబ్బు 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 వెరీ గుడ్ డర్లీ నువ్వు వెళ్ అల్లుడు గారు దయచేయండి అయ్యా థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ ఐ లైక్ యూ వెరీ మచ్ మామా వెరీ గుడ్ మామ వెరీ గుడ్ ఎదిరని డబ్బురాని ఇస్తాను అల్లుడు ఇస్తాను ఏంటి ఇస్తాను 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 ఇంకెప్పుడు ఇంకెప్పుడు ఇస్తాను